హాయ్ అండి, నమస్తే. నేను మీ Anitha, welcome back to Anitha Home. నేనైతే ఈ మధ్య చాలా రోజులు అవుతుంది వీడియో పెట్టగా, ఎందుకంటే నాకు ఇంట్లో కొద్దిగా పని ఎక్కువగా ఉంది, అందుకోసమనే వీడియోస్ అయితే ఏం చేయడం లేదు. ఇంకా నాకు ఒక 2 months time పడుతుంది. కాకపోతే నాకు నా ఫ్రెండ్ అనమాట మదనపల్లిలో కొత్తగా షాప్ ఓపెన్ చేశారు. తినండి, మా ఫ్రెండ్ మదనపల్లిలో ఉంటుంది, వీళ్ళకి గోల్డ్ షాప్ ఉంది. దాని తర్వాత ఇప్పుడు 92 క్యారెట్ సిల్వర్ అనమాట. ఇది ఒక సపరేట్ షాప్గా పెట్టుకున్నారు. తను ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అంటే ఈ ఐటమ్ ఏమి ఎట్లా ఏమి, మళ్ళీ తర్వాత నేను చెప్తాను. చాలా చాలా బాగున్నాయి డిజైన్స్ అయితేనా, చూడండి ఒకసారి. ఇక్కడ అవైలబుల్గానే ఉంటాయి, చూడండి చూడండి చక్కగా ఉంది కదా. ఇక్కడ గ్రీన్ స్టోన్స్ వచ్చినాయి. ఈ స్టోన్స్ కూడా ఒరిజినల్ స్టోన్స్, మంచి క్వాలిటీలో ఉంటాయి. లక్ష్మీ పెండెంట్ వచ్చింది. ఇక్కడ అంతా వైట్ ఇచ్చినారనమాట, బీడ్స్ సారీ. ఇక్కడంతా చూడండి, సూపర్ ఉంది చూడండి నెక్లెస్. మామూలుగా ఇవి చాలా మోడల్స్ ఉన్నాయి, చూద్దాం. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఉన్నాయి అన్నీ ఇట్లా మీకు బాక్స్లోనే చూపిస్తాను, చూడండి. ఇది బాగుంది చూడండి. ఇది కూడా ఇది కెంపులు స్టోన్స్లో వచ్చింది. ఈ స్టోన్స్ కూడా ఒరిజినల్వే వేసారండి అక్క వాళ్ళు అయితేనా, చాలా బాగున్నాయి. ఇట్లా ఒక్కొక్కటి దీనికి వచ్చి మనం థ్రెడ్ అయినా వేయించుకోవచ్చు, లేదంటే చైన్ అయినా వేయించుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఒకసారి మీకు షాప్ అంతా చూపిస్తాను, చూడండి. ఇక్కడ నగల ఐటమే కాదు, మనకైతే సీనరీస్ ఐటమ్ ఉన్నాయి చూడండి. అంటే టెంపుల్స్లో, అంటే సారీ, మనకి పూజ గదిలో పెట్టుకోవడానికి కానీ, ఎవరికైనా ప్రజెంటేషన్ ఇవ్వడం కోసమైనా సరే ఇట్లా సీనరీస్ ఐటమ్ కూడా ఉన్నాయన్నమాట. మనకి ఏ కాస్ట్లో 2500 నుంచి స్టార్టింగ్లో ఉన్నాయి, మనకి రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి అన్నీ కూడా. అంటే ఇయర్ రింగ్స్ కానీ, jewellery set A to Z, ఇట్లా జడలు కానీ, ఇది కాబట్టి చూద్దాం. ఇయర్ రింగ్స్, ఫింగర్ రింగ్స్ చాలా చాలా ఉన్నాయి. ఇవి చూద్దాం చూడండి, జడగంటలు చూడండి, చక్కగా బాగున్నాయి చూడండి. పెళ్లి కూతుర్లకు కానీ అమ్మాయిలకు కానీ ఎవరికైనా కానీ సరే సూపర్గా ఉంటాయి. ఇలా ఉన్నాయి. ఎంత పడతాయి ఇవి? ప్రైస్ ఎంత ఉంటాయి ఇవి?
15,000 అలా.
1500 అంట. మామూలుగా మనము అంటే రెడీమేడ్ కొనుక్కోవాలన్నా కూడా 600, 700, 1500, 15,000, సారీ 15,000 అంట. ఓకే ఫైన్.
50 గ్రామ్స్ వస్తుంది.
అంటే వెయిట్ ఎక్కువ ఉంటుంది, మనం అమౌంట్ పెట్టే కొద్దీ వెయిట్ ఎక్కువ ఉంటుంది అనమాట. అట్లా ఉంటుంది. మామూలుగా మనము బయట కొనాలనుకున్నా కూడా 2000, 3000, అట్లీస్ట్ 1500 పైన పెట్టుకుంటుంటాం. ఇవైతే మళ్ళీ మనం రీప్లేస్ కూడా చేసుకోవచ్చు కదా. ఇలా ఉన్నాయన్నమాట రకరకాల మోడల్స్లో చూడండి.
ఇది 51 గ్రామ్స్ ఉంది, అది 48 గ్రామ్స్ ఉంది.
అంటే గ్రామ్స్ని బట్టి వెయిట్ వస్తుంది మనకి, కాస్ట్ కూడా వస్తుంది. చూడండి ఇట్లా వస్తాయి.
గ్రామ్ మనకి 250 నుంచి 350 వరకు పడుతుంది.
ఇక్కడ చూడండి రకరకాల మోడల్స్. ఇవి వచ్చి జడగంటలు.
ఇవి కూడా అంతే, వెయిట్ బట్టి కాస్ట్ వస్తాయి. మామూలుగా ఇది గ్రామ్ వచ్చి 350 రూపీస్ అంటండి. మేము లాస్ట్ టైం చూసినప్పుడు అయితే 300 ఏమో ఉండింది. అంటే ఈ గోల్డ్ కోటెడ్ కదా, ఆ కోటెడ్ ఇంక్లూడ్ చేసుకొని 350 రూపీస్ ఒక గ్రామ్ వచ్చి. మనకి వెయిట్ని బట్టి ఇప్పుడు 10 గ్రామ్స్ తీసుకున్నాం అనుకోండి, 3500 అలా పడుతుంది అనమాట. 35 అట్లా పడుతుంది అనమాట. గ్రాముని బట్టి వెయిట్ వస్తుంది. అన్నీ మనకు ఏ ఐటమ్ కావాలన్నా కూడా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడైతేనా. మదనపల్లి అండి, మీకు ముఖ్యంగా ఊరి పేరు చెప్పలేదు కదా, మదనపల్లిలో ఆర్ఆర్ స్ట్రీట్ ఉందన్నమాట. ఈజీగా క్యాచ్ చేయొచ్చు ఈ షాప్ని అయితేనా.
నెహ్రూ బజార్.
నెహ్రూ బజార్, సారీ నెహ్రూ బజార్లో ఉంది షాప్. ఇక్కడ బ్యాంగిల్స్, గోల్డ్ బ్యాంగిల్స్ లాగా చూడండి చక్కగా ఉన్నాయి చూడండి. ఇంకా దండలు అయితే చాలా బాగున్నాయి, అన్నీ చూద్దాం. ఇలాగా చూడండి, ఇవైతేనే నాకు బాగా నచ్చినాయి. ప్రైస్ చూద్దాం ఎంత పడతాయో. ఇవి చూడండి అసలు సూపర్ ఉన్నాయి బ్యాంగిల్స్. ఇక్కడ లక్ష్మీ పెండెంట్ వచ్చింది, మధ్యలో స్టోన్స్ ఇట్లా గ్రీన్, రెడ్, తర్వాత బ్లాక్ అలా ఉన్నాయన్నమాట. సింగిల్ బ్యాంగిల్ లాగా వేసుకోవచ్చు, చాలా బాగున్నాయి. ఇయర్ రింగ్స్ చూడండి, బుట్ట కమ్మలు. నేనైతే నా గోల్డ్ కొనేటప్పుడు అప్పుడైతే 49,000 50,000 ఉండింది, అంటే ఒక తులం అలా ఉండింది. అవి కొనేటప్పుడే ఇంత కొనాలంటే ఈజీగా 60-70 థౌసండ్ అవుతుంది. ఇదైతే మహా ఒక 3,000 పెట్టారనుకోండి, చక్కగా బుట్ట కమ్మలు ఇంత పెద్ద కమ్మలు వచ్చేస్తాయి మనకైతేనా. ఇక్కడ చాలా చాలా బాగున్నాయి, ఒకసారి మీరు వచ్చి చూస్తే మీకు తెలుస్తుంది అనమాట. అన్ని రకరకాల మోడల్స్ రకరకాల డిజైన్స్లో ఉన్నాయి చూడండి. ఇవి జస్ట్ కమ్మలు, అంటే పెద్ద వయసు వాళ్ళు ఉంటారు కదా వాళ్ళ కోసం కూడా ఇలాగ మోడల్ మోడల్గా ఉన్నాయి చూడండి. ఇవి ఒక మోడల్ చూడండి, అంటే రకరకాల మోడల్స్ మనకి బుట్టలో కావాలంటే బుట్టలో, ఇలాగ వెరైటీగా డిజైన్లు కావాలన్నా కూడా ఇక్కడ చూడండి. ఇవి ఒక మోడల్, ఏనుగులు వచ్చినాయి అనమాట, అంటే ఎలిఫెంట్ మోడల్ అనమాట. ఇలాగ రకరకాల మోడల్స్, ఇక్కడ పికాక్ వచ్చింది, ఎలిఫెంట్ వచ్చింది, ఇక్కడ రకరకాల మోడల్స్లో ఉన్నాయన్నమాట. ఇలాగ మనకి ఏ డిజైన్లో కావాలన్నా ఆ డిజైన్లో, ఒకవేళ లేకపోతే ఇన్ కేసు ఆర్డర్ ఇచ్చి కూడా మనం చేయించుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తాను చూడండి, నాకు చాలా ఇష్టం ఈ దండలంటేనా, ఇలాంటివంటేనా చూడండి. నాకైతే ఎన్ని నెక్లెస్లు ఉన్నా కూడా కానీ ఇలాంటివంటేనా న్యూ మోడల్స్ కదా, చాలా చాలా బాగుంటాయి ఇవి. మనకి ఏ శారీ మ్యాచింగ్ అయినా సరే, ఏ డ్రెస్ మ్యాచింగ్ అయినా సరే చక్కగా ఉంటాయి చూడండి. ఇవి పగడాలన్నమాట, అంటే ఇక్కడ స్టోన్స్ ఉన్నాయి చూడండి, ఇవి ఉన్నాయి క్రిస్టల్స్ ఉన్నాయి చూడండి. క్రిస్టల్స్తో వేయించుకోవచ్చు, పగడాలతో కూడా వేయించుకోవచ్చు. సూపర్గా ఉంటాయి ఇవి దండలు అయితే. అమ్మాయిలైనా కొంచెం పెద్దవాళ్ళైనా ఎవరైనా కూడా వేసుకోవచ్చు. శారీ మ్యాచింగ్, డ్రెస్ మ్యాచింగ్ చాలా బాగుంటాయి. రకరకాలుగా ఉన్నాయన్నమాట.
ఇది చూడండి, అమ్మాయిలకి బ్రేస్లెట్లు, అంటే రోజ్ గోల్డ్ కోటింగ్ ఉంది, ప్లాటినం కోటింగ్ ఉందన్నమాట. చాలా బాగున్నాయి, రకరకాల మోడల్స్, డిజైన్స్. మనకి ఏ ప్రైస్లో కావాలంటే ఆ ప్రైస్లో స్టోన్స్వి అలాగా చూడండి.
1000 to 2000 మధ్య.
దీని ప్రైస్ అయితేనా 1000 నుంచి 2000 మధ్యలో ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇవి బ్రైడల్ అన్నమాట. అంటే పెళ్లి కూతుర్లకు ఎస్పెషల్లీ మామూలుగా పెళ్లి కూతుర్లు ఇమిటేషన్ జ్యువెలరీ కొనుక్కుంటారు కదా, ఎంత ఇమిటేషన్ జ్యువెలరీ అయినా కూడా సరే దాదాపు ఒక 10,000 పెట్టాల్సి వస్తుంది. ఇది దీని ప్రైస్ ఎంత తెలుసా? 15 to 30 below ఉంటాయండి. మనం తీసుకున్న వెయిట్ని బట్టి, మనం తీసుకున్న మోడల్ని బట్టి 15 to 30 thousands below ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి. దట్టు ఏంటంటే మనకు ఇవి మళ్ళీ రీప్లేస్మెంట్ ఉంటాయి అన్నమాట. ఏదైనా వాల్యుబుల్ కదా, మనం కూడా ఒక 10,000 పెట్టేటప్పుడు ఆలోచిస్తాం కదా, అంటే అంత డబ్బులు పెట్టేటప్పుడు మళ్ళీ మనకు రిటర్న్ రావాలి అన్నట్టుగా ఆలోచిస్తాం కదా. ఇది ఎక్కడికైనా కూడా వేసుకొని పోవచ్చు. ఇమిటేషన్ జ్యువెలరీ అయితే కొద్ది రోజులకు నల్లగానే అవుతుంది. ఇదైతే అసలు ఏం కాదండి, చాలా బాగున్నాయి, రకరకాల మోడల్స్లో ఉన్నాయి. చూద్దాం రండి. చూడండి, ఇది ఒక మోడల్. ఇది వచ్చి లక్ష్మీ కాసు వచ్చింది, అంటే లక్ష్మీ పెండెంట్ లాగా ఇట్లా వచ్చింది అనమాట. అంటే old model, old is gold అంటారు కదా, చాలా బాగుంది. నాకైతే సూపర్గా నచ్చింది. ఇదైతేనా ఇక్కడ ఇయర్ రింగ్స్ కూడా, పెండెంట్ కూడా, అంటే హెడ్ పెండెంట్ ఉంటుంది చూడు, అది కూడా ప్రొవైడ్ చేశారు అక్క వాళ్ళు. అంటే దేనికి దేనికి సపరేట్ కాస్ట్ ఉంటుంది. ఇది ఒక మోడల్. ఇది చూడండి, ఇది ఒక న్యూ మోడల్ అనమాట. చాలా బాగుంది. దేనికి అది సపరేట్ అనమాట. అంటే మనకి ఇందులో ఇయర్ రింగ్స్ బాగోలేవు అంటే వేరే మనం సెట్ చేసుకునైనా తీసుకోవచ్చు. ఇది ఒక మోడల్. ఇంకా రకరకాలుగా ఉన్నాయి, చూద్దాం. చూడండి, పికాక్ మోడల్. ఇది చూడండి, చాలా బాగున్నాయండి. ఇదొక మోడలు. దాని తర్వాత ఇది కూడా అంతే, పికాక్ మోడలే. చూడండి, ear rings, long chain, necklace. తర్వాత ఇదొక మోడలు, లక్ష్మీ పెండెంట్లోనే, అంటే కాసుల పేరంలోనే ఇదొక మోడల్ అనమాట. చూడండి, ఇలాగ రకరకాలుగా ఉన్నాయన్నమాట. ఇవి బ్రైడల్ అనమాట. ఇలాగ ఇంకా ఇండిపెండెంట్గా కూడా, అంటే మనకి లాంగ్ చైన్ కావాలంటే లాంగ్ చైన్, నెక్లెస్ కావాలంటే నెక్లెస్. తర్వాత స్టోన్స్ ఉన్నాయి, అవి చాలా బాగున్నాయి. చూద్దాం ఉండండి. చూడండి, ఇవైతేనా నాకు చాలా బాగా నచ్చినాయి. చూడల్లా మరి చూడండి, ఇలా కెంపులు అంటే అటువైపు ఇటువైపు రెండు వైపులా ఉంటుంది. చూద్దాం. ఇది చూడండి, రాజస్థానీ కుందన్స్ అంట, సూపర్గా ఉన్నాయి. ఇటువైపు వైట్ వచ్చింది, తర్వాత ఇటువైపు గ్రీన్ వచ్చింది. అంటే 2 in 1. మనకి శారీ మ్యాచింగ్లో కానీ ఇటువైపు కావాలన్నా వేసుకోవచ్చు, ఇటువైపు కావాలన్నా వేసుకోవచ్చు. చూడండి, చాలా బాగుంది కదా. దీంట్లో సింగిల్ మోడల్ కూడా ఉంటుంది, అంటే సింగిల్ లేయర్ వస్తుంది కదా, అలాంటివి కూడా ఉన్నాయి. ఓకే, ఇంకా చూద్దాము. ఇలా స్టోన్స్ చూద్దాం రండి.
ఇది చూడండి, ఇది చూడండి ఎంత బాగుంది కదా, చిన్నగా సింపుల్గా మోడల్గా చిన్నపిల్లలు వేసుకునేకి చక్కగా చూడండి. దీంట్లో ఇయర్ రింగ్స్ కూడా జోడి వచ్చేసి ఉంటాయి, సెట్ అన్నమాట ఇయర్ రింగ్స్ దీనికి. ఇక్కడైతే స్టోన్ ఐటమ్ అయితే చాలా బాగున్నాయి, చూద్దాం. ఇది ఒక మోడల్ చూడండి, ఇది చూడండి. ఇవన్నీ సీజెడ్ స్టోన్స్ అండి, చాలా బాగున్నాయి. ఇది చూడండి రింగ్స్, ఫింగర్ రింగ్స్ గోల్డ్ కోటెడ్లోనే ఉన్నాయి, సిల్వర్ కోటెడ్లోనే ఉన్నాయి అన్నమాట. ఇవైతేనా మనకి పిల్లలకి చాలా లైక్ చేస్తారు, సూపర్గా ఉన్నాయి. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. ఇలాగ చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ చూడండి. ఇది చూడండి, అమ్మాయిలకి బ్రేస్లెట్లు, అంటే రోజ్ గోల్డ్ కోటింగ్ ఉంది, ప్లాటినం కోటింగ్ ఉందన్నమాట. చాలా బాగున్నాయి, రకరకాల మోడల్స్ డిజైన్స్, మనకి ఏ ప్రైస్లో కావాలంటే ఆ ప్రైస్లో స్టోన్స్వి అలాగా చూడండి.
1000 to 2000 మధ్య.
దీని ప్రైస్ అయితేనా 1000 నుంచి 2000 మధ్యలో ఉంటాయి. ఇంకా ఫైనల్గా ఒకటండి చెప్పాను కదా మీకు, మన ఇంటి పూజ గదిలో కానీ లేదంటే ఎవరికైనా ప్రజెంటేషన్ ఇవ్వాలన్నా కూడా చాలా మంచిగా ఉండాలి, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వాలన్నా కూడా ఇలాంటివి చూడండి. ఇదైతేనా అమ్మవారి విగ్రహము, చాలా బాగుంది. ఇది కూడా ప్యూర్ సిల్వర్, మనకి ఫోటో ఫ్రేమ్తో సహా కూడా పెట్టేసి ఇక్కడ పెట్టేసి ఉంటారు. ఇక్కడ ఇలాంటివి రకరకాలుగా మోడల్స్లో ఉన్నాయన్నమాట. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇవి గోల్డ్ కోటెడ్ కదా.
మీరు అవి చూపించలేదు.
ఇలా ఇది చూడండి, ఇదైతేనా నాకు వినాయకుడు బాగా చాలా బాగుంది. ఇదైతేనా ప్యూర్ గోల్డ్, అంటే 999 గోల్డ్ ఉంటుంది, అంటే KDM gold ఉంటుంది చూడండి, అంత ప్యూర్ గోల్డ్ అనమాట. మనకి ఏ కాస్ట్లో కావాలంటే ఆ కాస్ట్లో, అంటే 3000 నుంచి 10,000 బిలో మనకి ఏ ప్రైస్లో కావాలన్నా కూడా ఇట్లా రకరకాల మోడల్స్ ఉన్నాయన్నమాట. వినాయకుడే కాదు, చాలా మంది దేవుళ్ళు ఉన్నారు ఇక్కడ చూడండి, సైజ్ వారీగా. ఇక్కడ చూడండి, ఇది ఒకటి. ఇవన్నీ కూడా సిల్వర్ కాదండోయ్, గోల్డ్. చూడండి లక్ష్మీ అమ్మవారు ఇక్కడ సైజ్ వారీగా ఉన్నాయన్నమాట. ఇది కొంచెం పెద్దది, ఇది కొంచెం చిన్నది, అలాగా సైజ్ వారీగా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ముందే చెప్తున్నాను, ఇవన్నీ ఎక్కువ రేట్ అయితే కాదు. ఇప్పుడు గోల్డ్ ఎక్కువ రేట్ ఉంది కదా, ఇవి ఎక్కువ పడతాయేమో అని అనుకుంటున్నారేమో. ఇవైతే అంటే మనకి వీళ్ళు చేయించారు అక్క వాళ్ళు రీజనబుల్ ప్రైస్లోనే 3000 to 10,000 below ఉంటాయి కాస్ట్ అయితేనా. ఇంక ఇందాక చూపించాము కదా సిల్వర్ అయితేనా, అవైతేనా ఇంకా కొంచెం అంటే వెయిట్ని బట్టి కాస్ట్ ఉంటాయి అన్నమాట. ఇవ్వండి ఇవైతేనా అవి ఇందాక చూపించాను కదా సిల్వర్వి, అవి అయితే 1000 నుంచి 40,000 దాకా ఉంటాయి అన్నమాట.
1000 నుంచి 40,000
ఇదండి ఇవాళ అయితే మా షాపింగ్. ఇది వచ్చి మదనపల్లిలో శ్రీ కుమార్ జ్యువెలరీ షాప్ అనమాట. ఇది వచ్చి కోట వీధి కమ్ ఆర్ఆర్ స్ట్రీట్ కమ్ నెహ్రూ బజార్ అంటారనమాట. ఇక్కడికి వచ్చి తప్పకుండా చూడండి, మీకు నచ్చిన ప్రైస్లోనే నచ్చిన డిజైన్స్, నచ్చిన మోడల్స్ అన్నీ చక్కగా ఉన్నాయి. ఇంతేనండి ఇవాళ వీడియో అయితేనా. Okay, bye.